KCR పాలనే బెస్ట్. 10 ఏళ్ల పాటు పరుగులు పెట్టిన రాష్ట్ర ఆర్థిక రంగం. జిఎస్డిపి తలసరి జిఎస్టి వసూళ్లలో గణనీయ వృద్ధి. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఆర్థికం ఆగమాగం. 16 నెలల కాలంలో తగ్గిన ప్రజల కొనుగోలు శక్తి, రవాణా శాఖ ఆదాయం పడిపోవడమే నిదర్శనం అని చెప్పేసి నిన్న కూడా చూసినాం. జిఎస్టి వసూళ్లు, తలసరి ఆదాయము, అది మొత్తం జిఎస్టి వృద్ధి రేటు, ఇవన్నీ నిన్న చూసినాం. ప్రజలలో కొనుగోలు శక్తి తగ్గిపోయింది. అసలు ప్రజల దగ్గర రూపాయి ఉంటలేదు. ప్రజలు బిచ్చగాళ్లకు రూపాయి వేద్దామన్నా రూపాయి మా చేతిలో ఉంటలేదు అని చెప్పేసి ఇది నేను పదే పదే ఎందుకు చెప్తున్నా, ఈ జిఎస్టిపి గురించి కానీ లేకపోతే ప్రజల కొనుగోలు శక్తికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు కానీ నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను గ్రౌండ్ రిపోర్ట్లో చూసిన, మార్కెట్లకు పోయి అక్కడ చిరు వ్యాపారం చేసుకునేటోళ్ళని అడిగినా, ఇటు కొనేటోళ్ళని అడిగినా, కాబట్టి జర అక్కడ అవగాహన ఉంది, అవగాహన మనకు కలిగింది కాబట్టి ఈ అంశం మీద బిచ్చగాళ్లకు ఆ పదం బాగా అతుక్కొని పోయింది, ఆ పదం బాగా మైండ్లోకి ఎక్కిపోయింది. ఎట్లుందమ్మా కాంగ్రెస్ పాలన, ఏమైందమ్మా కాంగ్రెస్ పాలన అని అడిగితే పాలన బరకతి లేదు, బిచ్చగాళ్లకు రూపాయి వేద్దామంటే రూపాయి చేతులు ఉంటలేదు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితులు. ఇలా పోయిన 10 ఏళ్ళలో జిఎస్డిపి కానీ, తలసరి ఆదాయం కానీ, జిఎస్టి వసూళ్లలో కానీ దేశంలో రాష్ట్రం నెంబర్ 1గా నిలిచింది. తెలంగాణ రాష్ట్రం పరుగులు పెట్టింది. ఇలా ఈ 16 నెలల పొద్దులో ఘోరమైన పరిస్థితి ఏర్పడ్డది తెలంగాణ రాష్ట్రంలో. నిధుల కోసం వేటలో సర్కారు పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఆర్థిక పరిస్థితులు ఘోరంగా దెబ్బతిన్న పరిస్థితులు ఉన్నాయి. ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు కాలే, ఎటువంటి సంక్షేమ పథకాలను అమలు చేయలే. రైతు భరోసా, ఆఖరికి రైతు భరోసా, రైతు బంధు లాంటి పథకాలు కూడా అమలు చేయలే. ఇలా రైతన్నల చేతులలో కూడా రూపాయి లేని పరిస్థితి. రైతన్న నుంచి పైసలు రొటేట్ కావాల్సిన అవసరం ఉంటుంది, రైతన్నల నుంచే రూపాయి రొటేట్ అయితలేదు. ఇక్కడ చూడండి ఒకసారి మనం చదువుకుందాం. ఇది గ్రోకును అడిగితే గ్రోకు చెప్పిన ముచ్చట్లు ఇవి. గ్రోకు ఏం చెప్పిందంటే kcr పాలననే బెస్ట్, ఈ 10 ఏళ్లలో, పోయిన 10 ఏళ్లలో kcr పాలననే బెస్ట్ అని చెప్పేసి గ్రోక్ కుండబద్దలు కొట్టింది. మొన్న గ్రోకు చెప్పింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గురించి కూడా చెప్పింది. 50 సూచీలలో దేశము ప్రపంచ దేశాలతోని 50 సూచీలలో కింది స్థాయిలో ఉన్నది, కింది వరుసలో ఉన్నది, అట్టడుగున పడిపోయింది. 10 ఏళ్ల కింద ఒకలాగుంటే 10 ఏళ్ల తర్వాత ఒకలాగా వచ్చింది అని చెప్పేసి సూడాన్ లాంటి పేద దేశాలైనా, ఆకలి కేకల దేశాలైనా సూడాన్ కంటే దిగజారిపోయింది భారత్ అని చెప్పేసి గ్రోకు ఏఐ కుండబద్దలు కొట్టింది. అట్లనే ఇలా ఏఐని కొన్ని ప్రశ్నలు అడిగితే అది kcr పాలననే బెస్ట్ అని చెప్పేసి ఈ వివరాలు ఇచ్చింది. ఒకసారి మనం చూద్దాం. ఉమ్మడి పాలనలో దగా పడిన తెలంగాణ 10 ఏళ్ల kcr హయాంలో ధనిక రాష్ట్రంగా విరాజిల్లింది. ఆర్థిక, సామాజిక సంక్షేమ రంగాల్లో కొత్త శిఖరాలను అధిరోహించింది. అయితే ఏదో శాపం తగిలినట్టు కేవలం 16 నెలల్లోనే మారిన ప్రభుత్వ తీరుతో సంక్షేమంతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు తలకిందులైనాయి. జిఎస్టీబీ తలసరి ఆదాయంలో జిఎస్టీ వసూళ్లలో దేశానికి తలమానికంగా నిలిచిన ఒకప్పటి తెలంగాణ ఇప్పుడు వెలవెలబోతున్నది. చేతిలో పైసలు లేక ప్రజల కొనుగోలు శక్తి అధో పాతాళానికి పడిపోయింది. మొత్తంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అతలాకుతలమైంది. అందుకే తెలంగాణలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంతో పోల్చితే గత kcr పాలనే బాగున్నదని ఏ చాట్ బాట్ గ్రోకు గణాంకాలతో సహా తేల్చి పడేసింది అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద 16 నెలల పొద్దులో తెలంగాణ రాష్ట్రం వాస్తవానికి ఈ ఏ గ్రోకు చెప్పిన ముచ్చట కానీ ఇటు పోతే revanth reddy సర్కార్లో ఉన్న కాంగ్రెస్ పాలకులు కానీ నాయకులు కానీ ముఖ్యమంత్రి కానీ మాట్లాడుతున్న అంశాలు మనం చూస్తా ఉన్నాం. పైసలు లేవు, ఆగమైంది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది, రూపాయి పైసలు లేవు, బడి పోరగాళ్ళ చాక్పీసులకు పైసలు లేవు, బ్లీచింగ్ పౌడర్కు పైసలు లేవు, ఇట్లా ఎన్నో విధాలుగా వాళ్ళు పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు, ఊ అంటే అప్పుల కురుకుతాండ్రు, ఆ అంటే అప్పుల కురుకుతాండ్రు. ఇలా జపాన్ దాకా అప్పుల కోసం పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మళ్ళా అక్కడ ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక రంగం పురోగతి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటలకు ఆ చేతులకు ఏమైనా పొంతనున్నదని చెప్పేసి ముక్కు మీద ఏలేసుకోవాల్సిన పరిస్థితి. ఈ 16 నెలల పొద్దుల రాష్ట్రం ఆగమైంది అనేది వాస్తవం అని చెప్పేసి ఏ చాట్ బాక్ గ్రోక్ అనేది కుండ బద్దలు కొట్టింది. మొత్తం మీద అభివృద్ధి సంక్షేమం kcr పాలనలో, kcr హయాంలో రెండు పరుగులు పెట్టినాయి. ఇలా సంక్షేమ పథకాలు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు, అభివృద్ధి పడికేసింది. ఇట్లా ఎన్నో విధాలుగా ఎన్నో రంగాలలో ముందుగాల నిలిచిన తెలంగాణ రాష్ట్రం ఇలా అట్టడుగుకు దిగజారిపోయింది. రైట్. తెలంగాణలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ పాలనతో పోల్చితే గత kcr పాలనే బాగున్నదని ఏ చాట్బాట్ గ్రోక్ పేర్కొంది. kcr పాలనలో గ్రామాల రూపురేఖలే మారిపోయాయని తెలిపింది. బీఆర్ఎస్ హయాంలో 10 ఏళ్ల పాటు తెలంగాణ ఆర్థిక రంగం పరుగులు పెట్టిందని గణాంకాలు సహా గ్రోక్ వివరించింది. కానీ 16 నెలల పాలనలోనే ఆదాయ పరంగా రాష్ట్రం వెనుకబడిపోయిందని స్పష్టం చేసింది. ప్రభుత్వ విధానాల ఫలితంగా ప్రజల ఆదాయం తగ్గిందని, దీంతో కొనుగోలు శక్తి తగ్గిపోయిందని చెప్పేసి ఏ చాటుబాటు ఈ వివరాలన్నీ ఇచ్చిందన్నమాట. దశాబ్దంలో మారిన గ్రామాల రూపురేఖలు అని చెప్పేసి పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి అనే కార్యక్రమాలు పెట్టి ఎన్నో గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసింది పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి మొత్తం మీద గ్రోకు కుండ బద్దలు కొట్టింది. ఈ పరిస్థితి అంటే వ్యత్యాసము kcr పాలనకు revanth reddy పాలనకు వ్యత్యాసం ఏంది, బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు వ్యత్యాసం ఏంది అని చెప్తే ఇక్కడ పోయిన 10 ఏళ్లల్లా అభివృద్ధి పరుగులు పెట్టింది, ఈ 16 నెలల పొద్దుల్లా అభివృద్ధి ఆగమైంది, ప్రజల దగ్గర రూపాయి లేని పరిస్థితి ఉన్నది అని చెప్పేసి ఇక్కడ వివరాలని బయట పెట్టింది. ఎన్నో సంక్షేమ పథకాలు మేనిఫెస్టోలో పెట్టిన పథకాలు, పెట్టని పథకాలు, ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసి దేశంలోనే నెంబర్ 1గా, అంటే అభివృద్ధి అదే విధంగా పెట్టుబడులను అదే విధంగా ఆకర్షించి 10 ఏళ్లలో ఉమ్మడి పాలనలో దగాపడ్డ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక పరుగులు పెట్టించి, బుడిబడి అడుగులేస్తున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఒక పరుగులు పెట్టించి పిల్ల దశలోనే తుంచేయాలని ఎన్నో శక్తులు అడ్డం పడ్డా కూడా, ఎన్నో విధాలుగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డా కూడా ఈ సిచ్యువేషన్లు మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి. రైట్, kcr పాలనే బెస్ట్, 10 ఏళ్ల పాటు పరుగులు పెట్టిన రాష్ట్ర ఆర్థిక రంగం అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా మనం వార్త చూస్తా ఉన్నాం. రైట్, ఇక ఇది కుండబద్దలు కొట్టింది. దళిత బంధు అంటే పథకాలు ఎన్నో, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇటు పోతే ఇంకా ఎన్నో పథకాలు, ఆసరా పెన్షన్లు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఆసరా పెన్షన్ల గురించి మనం ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద ఆసరా పెన్షన్ తోని 200గా ఉన్న పెన్షన్ను 2000 రూపాయలు చేస్తూ పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా మేము అధికారంలోకి వస్తే 4000 పెన్షన్, పెద్దవ్వ ఎన్ని వేల పెన్షన్ వస్తుంది, 2000 పెన్షన్ వస్తుంది కదా. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 4000 పింఛన్ ఇస్తాము అని చెప్పేసి ముసలోళ్లకు ఆశ చూపెట్టి ఆశపడ్డ ప్రాణాన్ని ఇలా నిట్ట నిలువున ఆశపడ్డ ప్రాణం మీద నీళ్లు చల్లిండ్రు అనేది మాత్రం వాస్తవం. ఆ 12 నెలల పింఛన్ల 2000 పింఛను, 2 నెలల పింఛను ఎగ్గొట్టిన 2 నెలల పింఛను అసలు వృద్ధుల దాకా పోనే లేదు అని చెప్పేసి వృద్ధులు వాపోతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. ఇక వచ్చినాక 100 రోజుల పొద్దులనే 6 గ్యారంటీలు అమలు చేస్తాం, ఏ బాధలు ఉండే, ఏ ఇబ్బందులు ఉండే, ప్రజారంజకమైన పాలన అందిస్తాం, కంచెలు బద్దలు కొట్టినాం, గోడలు గూలగొట్టినాం అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ ధర్నాలు రాస్తారు ఒకళ్ళుగా రాష్ట్రాన్ని మార్చిండ్రు. మొత్తం మీద నిరుద్యోగుల మీద అందలం ఎక్కిన ఈ సర్కారు ఇలా నిరుద్యోగులను కూడా పట్టించుకుంటలేరు. సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఎత్తమని చెప్పింది సర్కార్. 2 లక్షల ఉద్యోగాలు కాదు కదా, 6,000 ఉద్యోగాలు కూడా వేయలేదట. 6,000 ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్ భర్తీ చేయలేరట. మరి 55,000 ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పుకుంటున్నారు కదా, అవి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే పోయిన ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు రాసినప్పుడు ఆ పరీక్షలకు నియామక పత్రాలకు టెంట్లేసి అంగు ఆర్భాటాలు చేసి ఇబ్బందికరమైన పరిస్థితులు, ఇక ఇబ్బందికరమైన పరిస్థితులలో కూడా మేము 55,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి వాళ్ళు డబ్బా కొట్టుకునేందుకు టెంట్లేసి ఇట్లాంటి పరిస్థితులు క్రియేట్ చేసిండ్రు అనేది వాస్తవం అని చెప్పేసి ఇప్పుడు నిరుద్యోగులు మాట్లాడుకుంటున్న పరిస్థితి. రైట్, మొత్తం మీద ఇక్కడ జోరుగా రథోత్సవ సభకు జోరుగా ఏర్పాట్లు, ముస్తాబవుతున్న ఎల్కతుర్తి ప్రాంగణం, అన్ని రూట్లలో పార్కింగ్ పనులు పూర్తి. రేపు మహాసభ ప్రాంగణానికి కేటీఆర్ 400 మంది కూర్చునేలా 120 ఫీట్ల పొడుగు 20 మీటర్ల వెడల్పుతోని వేదిక అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏదైతే బీఆర్ఎస్ rajatotsava sabha ఆ సభకు సంబంధించి ఏప్రిల్ 27 తారీఖు నాడు పెద్ద ఎత్తున సభ ఉంది. మనకు తెలుసు 1200 ఎకరాలలో 10 లక్షల మంది వచ్చేటట్లు ఏర్పాట్లు చేస్తా ఉన్నారనే అంశాలు బాగా వినబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ పెట్టి 2000 అంటే టీఆర్ఎస్ పార్టీ, అప్పుడు టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెట్టి 25 ఏళ్ళు 25వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా వరంగల్ ఎల్కతుర్తిలో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తా ఉన్నారు. ఇక కొందరు కొందరు అంటే ఈ సభ పెడతామనగానే సిటీ పోలీస్ యాక్ట్ అమలు చేసిండ్రు. సిటీ పోలీస్ యాక్ట్ అమలు చేసిన తర్వాత ఆ సభకు పర్మిషన్ ఇయ్యద్దు, ఆ సభకు అసలు పెట్టుకునేందుకు అవకాశం ఇయ్యద్దు అని చెప్పేసి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసిండ్రు. కానీ గతంలో హైకోర్టును ఆశ్రయించి పర్మిషన్ తెచ్చుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఏ ధర్నాలు రైతులకు మద్దతుగా ధర్నాలు చేయాలన్నా రైతు వ్యతిరేక విధానాలు కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక విధానాలతో ముంగడికి పోతుందన్న నేపథ్యంలో రైతులకు మద్దతుగా ధర్నాలు చేయాలన్నప్పుడు ఈ ధర్నాలను అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికి కూడా హైకోర్టు దగ్గరికి పోయి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు కూడా హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు మొట్టికాయలేసింది. వాళ్ళ సభ ఏర్పాటు చేసుకోవడానికి టైం ఇయ్యరా అని చెప్పేసి మొట్టికాయలేస్తే మేము కంపల్సరీ టైం ఇస్తాము, సభ కోసం టైం ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు ఇలా పోలీసులు అన్ని విధాలా మేము సహకరిస్తాము అని చెప్పేసి వాళ్ళు చెప్పిన ముచ్చట్లు మొత్తం మీద శరవేగంగా కొనసాగుతా ఉన్నాయి. ఇంకా మనకు 6 రోజులే ఉన్నది అని చెప్పేసి అది సభ ఏర్పాట్లు తొందర తొందరగా పూర్తి చేస్తా ఉన్నారట అక్కడ ఉన్న వాళ్ళు. మొత్తం మీద ఈ సిచ్యువేషన్ అక్కడ కనబడతా ఉన్నది. బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభ పనులు జోరుగా సాగుతున్నాయి. మహాసభ వేదిక నిర్మాణం పూర్తయింది. వేదికను 3 వైపులా మూసి ఉంచేందుకు అవసరమైన ఏర్పాట్లు జరుగుతా ఉన్నాయి. 120 ఫీట్ల పొడవు, 80 మీటర్ల వెడల్పుతో పకడ్బందీగా వేదికను సిద్ధం చేసిండ్రు. 400 మంది కూర్చునే విధంగా నిర్మించిండ్రు. బీఆర్ఎస్ 25 ఏళ్ల ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హనుమకొండ జిల్లా ఎల్కతుర్తిలో ఈ సభ ఏర్పాట్లు పూర్తయితా ఉన్నాయి. ఈ పరిస్థితి మనం మొత్తం మీద ఇంత పెద్దగా సభ 400 మంది అంటే ఆ సభ మీద కూర్చునేటట్లుగా 400 మంది కూర్చునేటందుకు ఏర్పాట్లు. ఇంకా అందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూర్చునేటందుకు 400 మంది సభ మీద కూర్చునేటందుకు ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. 120 ఫీట్ల పొడవు, 80 మీటర్ల వెడల్పు వేదిక అని చెప్పేసి ఈడ వార్త.